మనకు వరిలో వచ్చే మొయ్యి పురుగు కాకుండా మనకు తెలియకుండానే రెడ్ కలర్ లో ఉన్నటువంటి వేరు పురుగు కూడా వస్తుంది. రైతులు దీన్ని గమనిస్తలేరు. వానాకాలంలో మొగి పురుగు అనేది పన్నెండు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. అదే యాసంగిలో ఏడు రోజుల నుంచి వస్తుంది. అయితే దీనికి రైతులు రకరకాల గుళికలు తీసుకొచ్చి చల్లుతారు. ఇప్పటి వరకు ఏ కంపెనీ తీసుకురానటువంటి టెక్నికల్ ని GSP కంపెనీ ఆర్థర్ అనే గుళికలు తీసుకొచ్చింది. దీంట్లో థయోసైక్లిన్ హైడ్రోజన్ ఆక్సలేట్ ప్లస్ క్లోథియానిటిన్ అనే టెక్నికల్ ఉంటది. ఇదేం చేస్తుంది అంటే మనం చల్లిన వెంటనే దీని పనితనాన్ని మొదలు పెడుతుంది. దీనికి ఉన్న ప్రత్యేక గుణం ఏంటంటే మనం చల్లిన వెంటనే వాసనతోని కూడా ఎక్కడైతే రెక్కల పురుగు, మొగి పురుగు, ఎర్ర పురుగు దాగి ఉందో దాన్ని వెంటనే నివారిస్తుంది. దీర్ఘకాలికంగా అంటే ఇరవై రోజుల వరకు కూడా పనిచేస్తుంది. సో ఆటోమేటిక్ గా మనకు ఫస్ట్ దఫా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకోటి రెడ్ కలర్ లో ఉన్న వేరు పురుగు వస్తుంది. దీన్ని నియంత్రణకు వేరే మందులు అంత పెద్దగా రిజల్ట్ ఉండదు. కానీ ఈ ఆర్దర్ అనే మందుతో శాశ్వత పరిష్కారం ఉంటుంది. దీన్ని ఎకరాకి నాలుగు కేజీలు వాడుకుంటే సరిపోతుంది. మరియు ఇవి చల్లుకుంటే పంటకి గాని మిత్ర పురుగులకు గాని ఎలాంటి హాని చేయదు, సురక్షితంగా ఉంటుంది. జై జవాన్, జై కిసాన్.